పోనీలే బ్రో, మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారా, పర్లేదు. ఇదిగో ఇది కూడా ఉద్యోగమే కదా ఫ్రెండ్స్. మీరు కూడా చేసింటారు కదా చిన్నప్పుడు, మీరు కూడా దీన్ని గడ్డేసి పాలు పితికింటారు కదా. చూసారా, చాలా డేంజర్ అనమాట ఇది. దీనికి కూడా ఇష్టం లేదు. ఇవన్నీ ఒకటి రెండు మూడు, ఇది చాలా చాలా మీకు ఇలాంటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్. మరి మరి చదువుకోవాలంటే అందరూ అవ్వదు కదా, అందరికీ స్తోమత ఉండదు కదా. మరి ఏదో స్తోమతను బట్టి ఇదిగో ఇవి ఇవైతే మాత్రాన ఏం తక్కువ అంచనా వేస్తున్నారా? మీరు గేదె పాలు తాగుతారు కదా, ఆవు పాలు తాగుతారు కదా, మరి అలాంటిది ఈ దీనిని మేపినప్పుడు తప్పేముంది ఫ్రెండ్స్. ఒకరికి చదువు అబ్బలేదు, ఒకరికి చదువు అబ్బింది. ఇప్పుడు ఏముంది తప్పు దీంట్లో? చూసారా ఎన్ని ఉన్నాయో. ఉద్యోగం ఏం చేస్తాం ఫ్రెండ్స్, అందరికీ రావు కదా, డబ్బులు ఉండాలి. ఉద్యోగం లక్ష లక్షలు కట్టాలి, ఎదురు చూడాలి. నీ వయసు అయిపోయాక ఉద్యోగం వస్తుంది, అప్పుడు ఏం చేస్తావు ఆ ఉద్యోగం? ఇదిగో ఇవి మేపుకుంటే బెటర్. S B I bank.